ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండల పరిషత్ కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గూడూరు నెల్లూరు జిల్లాలోనే ఉండాలంటూ ప్రభుత్వ ఉద్యోగస్తులు, వివిధ సేవా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థల యాజమాన్యాలు, జర్నలిస్ట్ సంఘాల నేతలు ఎమ్మెల్యేకి వినతిపత్రాలు సమర్పించారు. అదేవిధంగా పలువురు స్థానిక ప్రజలు పలు సమస్యలపై ఆయనకి అర్జీలు అందజేశారు. ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం చేయాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ తాను రాజకీయ నాయకుడిగా కాకుండా స్థానిక వ్యక్తిగా, రాజకీయాలు చేయకుండానే ఓ సామాన్యుడిగా గూడూరు నెల్లూరులోనే ఉంటేనే మంచిదనే ఉద్దేశంతో అనేక మార్లు అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లానని చెప్పారు. మరోసారి గట్టిగా ప్రయత్నిస్తాను అంటూ ఎమ్మెల్యే సునీల్ వారందరికీ హామీ ఇచ్చారు.
మెన్షన్ చేయాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా మైనార్టీ నాయకు, మండల మైనార్టీ అధ్యక్షుడు క్లియర్ చేయండి. దయచేసి ఇక్కడ ఎవరు ఉండకూడదు. అర్జీలు ఇచ్చేవాళ్ళు ఇక్కడ మీరందరూ నాయకులు, మనందరూ ఇక్కడ ఉండాలా, సపోర్ట్ చేయాలా, మీరందరూ కార్యక్రమాన్ని కోఆపరేట్ చేయాలా.
మేము కోట, వాకాడు, చిట్టమూరు మండలాల ఐసిడిఎస్ అంగన్వాడీ వర్కర్స్ని అండ్ హెల్పర్స్ని. మా తరపున ఏంటంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా విన్నపం ఏంటంటే, మేము ఇప్పటి నుంచి ఇప్పుడు తిరుపతి జిల్లాలో చాలా రోజుల నుంచి తిరుపతి జిల్లా చేసినప్పటి నుంచి మేము కోట నుంచి తిరుపతికి కలెక్టర్ ఆఫీస్కి కానీ పీడీ ఆఫీస్కి కానీ వెళ్ళాలన్నా కానీ మేము త్రీ అవర్స్ పడుతుంది. మార్నింగ్ వెళ్ళామంటే మేము నైట్ అక్కడ మాకు మీటింగ్ అయ్యేటప్పటికి ఒకవేళ ఫైవ్ అవ్వచ్చు. అక్కడ నుంచి మేము జర్నీ చేసి మళ్ళీ కోటకు రావాలంటే నైట్ నాయుడుపేటలో బస్సు రూట్ సరిగా ఉండదు, బస్సులు కూడా ఉండవు. కాబట్టి మేము పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి మేము వెళ్ళి మళ్ళీ మేము ఇంటికి చేరాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. మేము ఇన్ని రోజుల నుంచి ఏంటంటే మా గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలోని కలుపుతారన్న ఆశతో మేము ఇన్ని రోజులు ఎదురు చూసాము. కానీ ఇప్పుడు ఇలా చేసేటప్పటికి మేము చాలా నిరాశగా ఉన్నాము. ఇప్పుడు కూడా మళ్ళీ ఏంటంటే మేము ముఖ్యమంత్రి గారిని ఏమి విన్నవించుకుంటున్నామంటే మా గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపవలసిందిగా, అట్లాగే మా అంగన్వాడీ సమస్యల్ని కూడా ఇంతకుముందు దృష్టికి తీసుకొచ్చాము సార్ గారికి, మళ్ళీ మేము విన్నవించుకుంటున్నాము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.